సోమవారం ఉదయం తిరుపతి కలెక్టరేట్ ఆవరణంలో ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన మొబైల్ వైద్య సేవల వాహనాన్ని Aster DM health care founder chairman Azad Moopen, DRO నరసింహులుతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్. వెంకటేశ్వర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, హెల్త్ కేర్ ఆన్ వీల్స్ అనేది మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో మొదలు పెట్టడం జరిగిందని, అందులో భాగంగా ఈరోజు తిరుపతిలో స్టార్ట్ చేయడం చాలా ఉపయోగకరమన్నారు. వీరు ప్రతిరోజు మొబైల్ సర్వీసెస్, హెల్త్ సర్వీసెస్ కొన్ని ప్రదేశాలలో నిర్వహిస్తారని, ఓపీ మరియు అవసరమైన రక్త పరీక్షలు చేస్తారన్నారు. అదే కాకుండా రెఫరల్ సర్వీసెస్ కూడా వెసులుబాటు కల్పిస్తారన్నారు. ముఖ్యంగా రెగ్యులర్ ఓపీడీ సర్వీసెస్తో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా అధునాతన సౌకర్యాలు కూడా వీరు కల్పిస్తున్నారన్నారు. మెడికల్ టీం మొబైల్ మెడికల్ యూనిట్లో అందుబాటులో ఉంటుందని, ఈ మొబైల్ సర్వీస్ను తిరుపతిలో ప్రారంభించినందుకు ఆస్టార్ నారాయణాద్రి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. గ్లోబల్ మొబైల్ మెడికల్ సర్వీసెస్ ఫ్లీట్లో ఇది 70వ యూనిట్గా చేరిందన్నారు. Aster DM health care founder chairman doctor Azad Moopen మాట్లాడుతూ, నాణ్యమైన ఆరోగ్య సేవలు అందరికీ చేరాలని తెలిపారు. ఈ మొబైల్ యూనిట్లో రిజిస్ట్రేషన్, డాక్టర్ కన్సల్టేషన్, ప్రాథమిక పరీక్షలు మరియు మందుల పంపిణీ వంటి సమగ్ర వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. Chief operating officer doctor Sridhar Muni మాట్లాడుతూ, ఈ మొబైల్ మెడికల్ యూనిట్ ద్వారా నిర్వహించే మెడికల్ క్యాంప్లో vitals checkup, random blood sugar, haemoglobin, ECG, pap smear, కంటి పరీక్ష, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అవసరమైన మందులు అందించబడతాయన్నారు. గ్రామీణ, మారుమూల ప్రాంతాలలో సేవలు అందని ప్రజలకు సమగ్ర ప్రాథమిక ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డిఎం మరియు HO Balakrishna Nayak, Aster Narayanadri hospital promoter doctor Sunanda Kumar Reddy, chief of medical services doctor P. Pratima, Aster India head CSR Rohan Franco తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మనము ఆస్టర్ నారాయణాద్రి వాళ్ళది మొబైల్ మెడికల్ యూనిట్ ఒక హెల్త్ కేర్ ఆన్ వీల్స్ అనేది మొట్టమొదటిసారిగా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అది తిరుపతిలో స్టార్ట్ చేయడం మనందరికి కూడా ఎంతో ఉపయోగకరం. వీళ్ళు daily mobile services, health services అన్నీ కూడా కొన్ని లొకేషన్స్లో ఇక్కడ పెట్టి అక్కడ ఓపీ చూసి రిక్వైర్డ్ బ్లడ్ టెస్ట్ ఏదన్నా ఉన్నాయో అది కూడా చేస్తారు. అది కాకుండా రిఫరల్ సర్వీసెస్ ఏదైనా కావాలన్నా కూడా రిఫరల్ చేసే వెసులుబాటు కూడా కల్పిస్తారు. ముఖ్యంగా మనకి రెగ్యులర్ ఓపీడీ సర్వీసెస్తో పాటు మనకి క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా మనకి Pap test unit ఇలాంటివి కూడా అధునాతన సౌకర్యాలు కూడా ఇందులో కల్పిస్తున్నారు. సో కంప్లీట్ మెడికల్ టీమ్ అనేది కూడా ఈ మొబైల్ మెడికల్ యూనిట్లో అందుబాటులో ఉంటుంది. ఇది స్టార్ట్ చేసినందుకు I extend my heartfelt gratitude and thanks to Aster Narayanadri entire. Thank you.